Hello viewers, welcome to our Giddalur town channel. ఈరోజు మనం పద్దెనిమిది మహాశక్తి పీఠాలలో ఒకటి మీకు చూపించబోతున్న వివరాల్లోకి వెళ్తే, కుక్కుటేశ్వర ఆలయం. ఇది కాకినాడ నుండి పదహారు కిలోమీటర్లు, రాజమండ్రి నుండి అరవై ఐదు కిలోమీటర్లు మరియు విశాఖపట్నం నుండి నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, పిఠాపురం నుండి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంది. కుక్కుటేశ్వర ఆలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలోని పిఠాపురం పట్టణంలో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఈ ఆలయం శైవ మరియు శాక్త హిందూ సంప్రదాయాలలో ప్రముఖమైనది. ఇది శక్తి మతంలో అత్యంత ముఖ్యమైన తీర్థయాత్ర స్థలాలుగా పరిగణించబడే పద్దెనిమిది మహాశక్తి పీఠాలలో ఒకటి. ఈ ఆలయ ప్రధాన దేవత కోడి రూపంలో శివుని రూపమైన కుక్కుటేశ్వరుడు మరియు అతని భార్య రాజరాజేశ్వరి దేవి. మహాశక్తి పీఠాలలో ఒకటైన పురుహూతికా దేవి ఆలయం కుక్కుటేశ్వర ఆలయ ప్రాంగణంలో ఉంది. పిఠాపురం స్కాంద పురాణంలో మరియు శ్రీనాథుని భీమేశ్వర పురాణము మరియు సముద్రగుప్తుని ప్రయాగ రాతి స్తంభ శాసనంలో కూడా ప్రస్తావించబడింది. కుక్కుటేశ్వర స్వామి స్ఫాటిక లింగంతో కూడిన స్వయంభూ. ఈ ఆలయం ఏక శిలానందికు కూడా ప్రసిద్ధి చెందింది. మహాశివరాత్రి, నవరాత్రి మరియు కార్తీక మాసం ఈ ఆలయంలో జరుపుకునే ప్రధాన పండుగలు. కుక్కుటేశ్వరునికి మాఘబహుళ ఏకాదశి అని పిలువబడే ఆలయంలో వార్షిక పండుగను జరుపుకుంటారు. కుక్కుటేశ్వర ఆలయాన్ని చూసిన వాళ్ళు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయగలరు.